నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా. ఏ స్థితిలో ఉన్నా నేనేమై ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా నేనేమై ఉన్నా, ఇంకేమి కోరుకోనయ్యా, అసలు ఇంకేమి కోరుకోనయ్యా.
చెప్పా. నమ్మకమైన
దేవుడవైనా నీవే చాలు యేసయ్యా.
పాట గమనించి చెప్పాలి మీరు నాకు. పురుషులందరూ చెప్పాలి. తను ఒక్కొక్కరు అడుగుతాను, చెప్పలేదనుకో తుక్కులు వేసిపోతుంది మీకు. తర్వాత వాళ్ళు అడుగుతారు పాట. నమ్మకమైన దేవుడవని నీకే చాలు యేసయ్యా. మళ్ళీ
నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా.
నేనే
ఏమయ్యున్నా ఏ స్థితిలోనున్నా, నేనేమయ్యున్నా ఏ స్థితిలోనున్నా, ఇంకేమి కోరుకోనయా, అసలు ఇంకేమి కోరుకోనయా.
చెప్పండి, ఈ పాటలు అర్థమేంటి చెప్పు. మళ్ళీ పాడేస్తాను మిమ్మల్ని. మీ ఇద్దరు అడుగుతాను, గులాబీ చొక్కా తన నలుపు చొక్కా అడుగుతాను మిమ్మల్ని. ఒక్కోసారి మళ్ళీ
నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా.
గమనించు.
నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా. నేనేమయ్యున్నా ఏ స్థితిలోనున్నా, నేనేమయ్యున్నా ఏ స్థితిలోనున్నా, ఇంకేమి కోరుకోనయా, అసలు ఇంకేమి కోరుకోనయా.
లేచి నిలబడి చెప్పు. తమ్ముడు చాలా మీకే ఉపయోగం అది. ఒకసారి లేచి నిలబడినాను, పర్లేదు. ఆరు కూడా లేపుతాను, కంగారు పడదు, అది తుక్కులు వేసిపోతాను కూడా పర్లేదు. లేచి నిలబడి ఇందులో పాట పాడాం. దీనికి అర్థం ఏంటి? దేవా నువ్వు నాలో ఏం కోరుకున్నావు నువ్వు చెప్పు. నేను ఏ స్థితిలో ఉన్నా, నేను ఏ అమ్మ చూసావా ముందే జారిపోతుంది చూసావా, ఈయన ఖచ్చితంగా నన్ను లేపుతాడు.
ఇందులో పెద్ద ఏమి భారం ఏమి లేదురా. ఆయన ఏ దేవుడురా? ఏమన్నాడు ఆయన? నీవు నాకు నమ్మకమైన దేవుడు నాయన. నేను ఏ స్థితిలో ఉన్నా, నేను ఏ పరిస్థితిలో ఉన్నా నేను కోరుకోలేదయ్యా, కానీ నా యొద్ద నుండి ఏం కోరుకుంటున్నావు? నమ్మకత్వం కోరుకుంటున్నావు. కూర్చున్నాను. అది అర్థం. ఊరికినే స్టీవెన్సన్ గారు ఊరికినే రాయలేదు పాటలు. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఇప్పుడు వాక్యాన్ని సందర్భంగా పాట వచ్చిందా లేదా చెప్పాలి. ఏమన్నాడు? నేను ఏ స్థితిలో ఉన్నా ప్రభువా, నేను ఏమై ఉన్నా ప్రభువా, నిన్ను నేనేమి కోరుకోను, ఎందుకంటే నీవు నా పట్ల ఎలా ఉన్నా నమ్మకమైన వాడు. దేవుడు మన పట్ల నమ్మకమైన వాడు ఉన్నాడు కాబట్టి మనము కూడా దేవునికి ఎలా ఉండాలి చెప్పలే? దేవుడు మనం ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా ఆయన మనకి ఏమై ఉన్నాడు? నమ్మకమైన వాడు. కాబట్టి విశ్వాసమైన నీవు, నీకు దేవుడు నమ్మకమైన ఉన్నాడు కాబట్టి నీవు కూడా ఏ పరిస్థితులు ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా దేవునికి నువ్వు ఎలా ఉండాలి చెప్పాలి గట్టిగా. అందుకని బైబిల్ చెప్తుంది, నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగునుగాక. చెప్పాలి. సామెతల గ్రంథంలో ఉంటుందేమో, లేకపోతే కీర్తనలో ఉంటుందేమో అది. ఏమని? నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగునుగాక.